మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ ఇళ్ల పథకం నిబంధనల్లో మార్పులు తీసుకురావడం అనేది జరిగింది. మార్పులను తీసుకువస్తూ నిన్న ఉత్తర్వులను జారీ చేయడం అనేది జరిగింది. ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో సర్కారు ఏ విధమైనటువంటి మార్పులు తీసుకువచ్చింది, దానివల్ల ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వం నుంచి వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించి, అంటే ఆసరా పెన్షన్లకు కానివ్వండి, కొత్త పెన్షన్ల శాంక్షన్ కానివ్వండి, ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించి కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కానివ్వండి, ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ తీసుకువచ్చినా కానీ ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఇందిరమ్మ ఇళ్ల పథకం నిబంధనలో నిన్న మార్పులు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేయడం అనేది జరిగింది. గతంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి నిబంధనలు ఏ విధంగా ఉండేవి అంటే, ఇంటిన ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకోవాలి అంటే ఖచ్చితంగా నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గకుండా ఇంటి స్థలం ఉండాలి అని, ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా ఇంటి స్థలం ఉండాలని నిబంధన ఉండేది. అయితే ఈ నిబంధన వల్ల చాలామంది పేదలకు ఇబ్బంది కలిగేది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో, నగర ప్రాంతాల్లో పేద ప్రజలకు ఇబ్బందులు అనేవి వచ్చేవి. ఎందుకంటే కొంతమందికి హైదరాబాద్ లేదా ఇతర జిల్లాల పరిధిలో ఉన్నటువంటి పట్టణాల్లో నాలుగు వందల చదరపు అడుగుల కంటే తక్కువ విస్తీర్ణంలో వారికి ఇంటి జాగాలు కలిగి ఉన్నవారు చాలామంది ఉంటారు. ఈ విధంగా నాలుగు వందల చదరపు అడుగుల ఇంటి స్థలం కలిగి ఉన్నట్టయితే వారికి ఇందిరమ్మ ఇల్లు వచ్చేది కాదు. అయితే ఇప్పుడు తీసుకువచ్చినటువంటి మార్పు ఏంటి అంటే, నాలుగు వందల చదరపు అడుగులకు తక్కువ ఉన్నా కానీ వారికి ఇందిరమ్మ ఇంటిని శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. నాలుగు వందల చదరపు అడుగుల తక్కువ విస్తీర్ణంలో వీరు జీ ప్లస్ వన్ పద్ధతిలో ఇంటిని నిర్మించుకోవాలి అని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. అంటే జీ ప్లస్ వన్ అంటే మీకున్నటువంటి ఇంటి స్థలంలో ఒక గదిని కింద నిర్మించుకొని ఆ తర్వాత పై అంతస్తులో కూడా ఒక గదిని నిర్మించుకోవడానికి అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది. దీన్నే జీ ప్లస్ వన్ విధానం అని అంటారు. అయితే ఇక్కడ నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గించి అంటే ఖచ్చితంగా మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగుల్లో ఈ జీ ప్లస్ వన్ విధానంలో ఇంటిని నిర్మించుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. అయితే ఈ నిబంధనలో పేర్కొన్నటువంటి అంశాలను కూడా మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఇంటి నిర్మాణంలో అతి పెద్ద గది ఏదైతే ఉంటుందో అది తొంభై ఆరు చదరపు అడుగులకు మించి ఉండకూడదు అని కండిషన్ పెట్టడం అనేది జరిగింది. రెండవ గది ఏదైతే ఉంటుందో డెబ్బై చదరపు అడుగులకు మించి ఉండకూడదు అని చెప్పేసి అందులో పేర్కొనడం అనేది జరిగింది. గది ఎత్తు కనీసం రెండు పాయింట్ ఆరు మీటర్ల వరకు ఉండాలి అని చెప్పేసి ఎత్తును నిర్ణయించడం కూడా జరిగింది. వంటగది ముప్పై ఐదు పాయింట్ ఐదు చదరపు అడుగులు ఉండాలి అని కూడా కండిషన్ను పెట్టడం అనేది జరిగింది. తప్పనిసరిగా మరుగుదొడ్డి మరియు బాత్రూమ్ని నిర్మించుకోవాలి అని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి నిబంధనల్లో ప్రభుత్వం మార్పులు చేయడం అనేది జరిగింది. అయితే ఈ జీ ప్లస్ వన్ విధానంలో ఇంటిని నిర్మించుకుంటే ఈ ఐదు లక్షల రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారు అన్న డౌటు మీకు కూడా ఉంటుంది. దీనికి కూడా ప్రభుత్వం క్లారిటీని ఇవ్వడం అనేది జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇంటిని నిర్మించుకున్న తర్వాత ఒక లక్ష రూపాయలను శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత రూఫ్ లెవెల్ పూర్తయిన తర్వాత మరొక లక్ష రూపాయలను మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. మొదటి అంతస్తు పూర్తయిన తర్వాత మీకు రెండు లక్షల రూపాయలు అమౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది. మిగిలిన ఒక లక్ష రూపాయలు మీరు ఇంటిని పూర్తి చేసుకున్న తర్వాత ఆ లక్ష రూపాయలను మీ అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్కు ఒక లక్ష రూపాయలు, రూఫ్ లెవెల్కు ఒక లక్ష రూపాయలు, మొదటి అంతస్తు పూర్తయిన తర్వాత రెండు లక్షల రూపాయలు, పూర్తిగా ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరొక లక్ష రూపాయలు, ఈ విధంగా ఐదు లక్షల రూపాయలను జీ ప్లస్ వన్ విధానంలో ఇంటిని నిర్మించుకున్నటువంటి వారికి వారి అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది.